పిల్లల మీదకే విమానం పడితే ఎలా ఉంటుందో ఊహించగలరా? జూలై 21, 2025 బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఓ ఘోర విమాన ప్రమాదం జరిగింది. FT-7 Britain అనే ట్రైనింగ్ యుద్ధ విమానం ట్రైనింగ్ సమయంలో కంట్రోల్ కోల్పోయింది. నేరుగా mile stone school and college మీదకి పడిపోయింది. ఈ ప్రమాదంలో 20 మంది చనిపోయారు. ఇందులో 17 మంది పసిపిల్లలు, ఇద్దరు టీచర్లు, పైలట్ కూడా ఉన్నారు. అప్పట్లో క్లాసులు జరుగు సమయం కావడంతో స్కూల్లో గందరగోళ వాతావరణం నెలకొంది. చిన్నారుల అరుపులతో ఆ ప్రాంతం కంపించిపోయింది. ఇండియా తక్షణమే డాక్టర్లు అలాగే మెడికల్ ఎక్విప్మెంట్ పంపించి సహాయం అందజేసింది. మన దేశం మానవత్వాన్ని మరోసారి చాటి చెప్పింది. ఒక చిన్న తప్పిదం ఎన్నో అమాయక ప్రాణాలను నెలకొంది. ఈ ఘటన మనం మర్చిపోకూడదు. బాధ్యతాయుతమైన భద్రత శిక్షణే భవిష్యత్తుకి రక్షణ.